నమస్తే ఫ్రెండ్స్, KS Eatsకు స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ అలసంద వడలు చేయటం చూద్దామండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. అలసందలు ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గటానికి, అరుగుదల కోసం, రోగనిరోధక శక్తి పెరగటానికి వీటిని మనం రెగ్యులర్గా తీసుకోవాలండి. వీటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టము. వీటితో కూరలు, గుగ్గిళ్ళు చేసుకోవచ్చండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఇప్పుడైతే మనం వడలు చేయటం చూద్దామండి. నేను ఇక్కడ అర కేజీ అలసందలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి 6-7 గంటలు నానబెట్టుకోవాలి. నేను అర కేజీ తీసుకున్నానండి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీ తీసుకోవచ్చు. నానాక మరొకసారి కడిగి నీళ్లు తీసేయాలి. వడబుట్టలో నీరంతా పోయే వరకు వడకట్టాలండి. నీరు అస్సలు ఉండకూడదు. నీరంతా పోయే వరకు వడకట్టుకోవాలి. అరగంట సేపు పక్కనుంచితే సరిపోతుంది. ఇలా క్లాత్ మీద ఆరబోస్తే త్వరగా ఆరుతాయండి, లేదంటే టైం ఎక్కువ పడుతుంది. ఫ్యాన్ కింద ఆరబెట్టాల్సిన అవసరం లేదు, క్లాత్ మీద ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఎర్రకారం చేయటం చూద్దామండి. 20 ఎండుమిరపకాయలు తొడిమలు తీసి శుభ్రంగా కడగాలి. వీటిలో కాచి చల్లార్చిన గోరువెచ్చని నీళ్లు పోసి 10 నిమిషాలు నానబెట్టాలి. నానబెడితే ఎండుమిరపకాయలు మెత్తబడతాయి, మంచి రంగు వస్తాయి. వీటిలో ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోవాలి. పీచు పుల్ల ఉంటే తీసేసి కడిగి వేసుకోవాలండి. వేడి నీళ్ళలో నానబెట్టడం వలన బాగా మెదుగుతుంది, పచ్చడి త్వరగా పాడవదు. ఈ ఎర్రకారంతో కారం దోశ కూడా వేసుకోవచ్చండి. దోశ మీద కారం అప్లై చేసి కొద్దిగా నెయ్యి వేసి కాలిస్తే దోశలు చాలా రుచిగా ఉంటాయి. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. దీనితో పాటు 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3/4 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అవసరమైతే చింతపండు నానబెట్టిన నీళ్లతో గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఎర్రకారం రెడీ అయ్యింది. దీన్ని బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు మిక్సీ జార్లో పెద్ద సైజు అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పల్సిస్తూ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు పోయకూడదండి. నీళ్ళు పోయకుండా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే జార్లో నానబెట్టిన అలసందలు వేసుకొని గ్రైండ్ చేయాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి.
అలసందల్లో చాలా నీరుంటుందండి. నీరు పూర్తిగా వడారిన తర్వాత వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు కూడా వేయకూడదండి, జారవుతుంది. గ్రైండ్ చేసిన పిండిని కూడా గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా ఆప్షనల్. గ్రైండర్లో గ్రైండ్ చేస్తే వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. మనం మిక్సీలో గ్రైండ్ చేసాం కాబట్టి వంట సోడా కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వడలు చేసుకోవాలి. కవర్ను నాలుగు వైపులా కట్ చేసి కొంచెం తడి చేసి చేతికి తడి చేసుకుంటూ వడలు వేసుకోవాలండి. ఏదైనా కర్చీఫ్ మీద కానీ పల్చటి కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు. కొద్దిగా తడిపి నీళ్లు పిండేసి వడలు వేసుకోవచ్చు. అడుగు ఫ్లాట్గా ఉండే మూత మీద కానీ, గిన్నె మీద కానీ, చెంబు మీద కానీ, కవర్ కానీ క్లాత్ కానీ వేసుకొని వడలు వత్తుకుంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా గారెలుగా ఒత్తుకొని నూనెలో వేసుకోవటమే. వడ చేసేటప్పుడు చేతికి ఎక్కువ తడి చేసుకోకూడదండి, పిండి జారవుతుంది. మీడియం ఫ్లేమ్లో నూనె కాగాక వడలు వేసుకోవాలి. నూనెకి సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చాలండి. వేగటానికి ఎక్కువ సమయం పట్టదు, త్వరగానే వేగుతాయి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్కు వచ్చే వరకు వేయించి వేగాక బయటికి తీసుకోవటమే. వేసిన వెంటనే కదపకుండా కొంచెం వేగాక రెండో వైపుకు తిప్పుకొని వేయించాలి. రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్కు వచ్చే వరకు వేయించి టిష్యూ మీదకి కానీ చిల్లుల గిన్నెలోకి కానీ తీసుకోవాలి. అస్సలు నూనె పీల్చవండి. వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఏదైనా చేసే విధానంలో ఉంటుందండి. మీరు ఇదే విధంగా చేశారంటే అలసంద వడలు అద్భుతమైన రుచితో, గుమగుమలాడే వాసనతో, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారు. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా చేసుకోవచ్చు. చికెన్ మటన్ గ్రేవీతో సర్వ్ చేస్తే ఆహా చెప్పనవసరం లేదండి. మీరే చూస్తారు కదా, అద్భుత అంటారు. ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.